లో గతంలో జరిగిన అక్రమ రవాణా గురించి ఉక్కుపాదంతో రాష్ట్ర ప్రభుత్వం అందరి సహకారంతో క్షేత్రస్థాయిలో మార్పు తీసుకురావాలనే చేసిన ప్రయత్నం చాలా వరకు మంచి రిజల్ట్సే అందిస్తూ ఉంది. అయితే కొంతమంది లారీ యాజమానులు, అదేవిధంగా ఇక్కడున్న హమాలీలు, స్థానికంగా ఉన్న వ్యాపారవేత్తలు చిన్న చిన్న ఇబ్బందుల గురించి మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఇవాళ ఉదయం అందరి స్టేక్ హోల్డర్స్ తోటి కలెక్టర్ గారి సమక్షంలో మా శాఖ నుంచి, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు అందరితో కూడా మాట్లాడి పోలీస్ అధికారులతో కూడా చర్చించిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే, గతంలో సుమారు వెయ్యి నుంచి పదకొండు వందల లారీలు ప్రతిరోజు కాకినాడ యాంకరేజ్ పోర్ట్కి బియ్యం సరఫరా కోసం రవాణా చేస్తూ ఉండేవాళ్ళు. ఆ పరిస్థితి మళ్ళీ తీసుకురావడానికి మేము చేయాల్సిన ప్రయత్నం ఏంటనేది మేము ఇందాక నుంచి చర్చించుకున్నాం. ఒకటేంటంటే ఇక్కడ ఏర్పాటు చేసిన చెక్ పోస్ట్, దీన్ని బాంబే కాటా చెక్ పోస్ట్ అంటారు. దీన్ని ఇంకొంచెం ఆధునీకరణ చేసి సకాలంలో తక్కువ టైంలో, ఇప్పుడు ప్రస్తుతం ఒక్కో లారీకి ఇరవై నిమిషాలు పడుతుంది, ఇంకా తక్కువ టైంలో దాన్ని చెక్ చేసే విధంగా మా ఎండి గారు దానికి తగిన ఏర్పాట్లు చేసే విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. అందులో ముఖ్యమైనది ఏంటంటే టెక్నికల్ అసిస్టెంట్స్ని మేము మా సిబ్బందిని పెంచుతాం. దాదాపు పన్నెండు నుంచి పద్నాలుగు మంది మనకు అవసరం అనేది ఓ నిర్ణయానికి వచ్చాం. ఆ పన్నెండు నుంచి పద్నాలుగు మంది అదనంగా టెక్నికల్ అసిస్టెంట్స్ని ఈ వారం నుంచే మేము ఏర్పాటు చేసి ఇక్కడ జాప్యం జరగకుండా త్వరతగిన వాళ్ళని ఆ లారీని పంపించే విధంగా మేము కార్యక్రమం చేస్తాం. దీంతో పాటు ఎన్ఫోర్స్మెంట్ అనేది మాత్రం కాంప్రమైజ్ లేదు. చెక్ పోస్ట్ పెట్టకూడదు, చెక్ పోస్ట్ పెడితే ఇబ్బంది అవుతుందనే భావన, ఆలోచన ఎవరికైనా ఉంటే దయచేసి విరమించుకోండి. ఎందుకంటే కాకినాడ పోర్టు ఏర్పాటు చేసింది లీగల్ యాక్టివిటీస్ కోసం, ఈ ప్రాంతానికి మంచి పెట్టుబడులు రావడం కోసం, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఇతర దేశాల నుంచి మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు లేదా మనం ఎగుమతి చేస్తున్నప్పుడు మంచి సౌకర్యం కల్పించాలని ప్రభుత్వం నాలుగు వందల ఎకరాలు దాదాపు ఒక ప్రైవేట్ యాజమానికి ఆ రోజున దారదత్తం చేశారు. ప్రభుత్వానికి వచ్చేది ఏం లేదు దీంట్లో. ఇందాక నేను వివరాలు తెప్పించుకుంటే నేనే ఆశ్చర్యపోయాను. నాలుగు వందల ఎకరాలకి గాను ప్రభుత్వానికి వచ్చే సంవత్సరానికి కేవలం నలభై కోట్ల రూపాయలు. దానికోసం కాదు, ప్రజల కోసం ఇక్కడ మంచి వెసులుబాటు కల్పించాలి, సదుపాయాలు ఏర్పాటు చేయాలనే ఆలోచనతోటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ప్రమోట్ చేస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది. సో కాకినాడ పోర్టు ఏ కుటుంబానికో ఒక వ్యక్తికో సంబంధించింది కాదు, ఈ రాష్ట్ర ప్రజల ఆస్తి ఇది. ఆస్తి కాపాడాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంటుంది. సో ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ కూడా కాకినాడ పోర్టు నుంచి వాళ్ళు సాగించుకోవాలనుకుంటే మాత్రం అది జరగదు. దాన్ని అరికట్టడానికి కోసం మేము ఒక ప్రయత్నం చేస్తున్నాం. స్వార్థం లేకుండా నిజాయితీగా ప్రతి లారీని చెక్ చేస్తాం. లారీ చెక్ చేసిన తర్వాత సరుకు సరిగ్గా ఉంటే ఇబ్బంది పెట్టకుండా ఇమీడియట్గా పంపిస్తాం. దానికి రెండు విధాలుగా టెస్టులు చేస్తున్నారు మా వాళ్ళు. ఒకటేంటంటే ప్రతి బస్తాలో కూడా పోక్ చేసి శాంపిల్ తీసుకొని ఫిజికల్గా చెక్ చేస్తారు. అనుమానం వచ్చినప్పుడు యాసిడ్ టెస్ట్ చేస్తారు. యాసిడ్ టెస్ట్ చేసినప్పుడు పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఒక్కో సందర్భంలో జరగచ్చు. సో పార్బాయిల్డ్ రైసు లేదా ఇతర రైసులు ఏదైతే వాళ్ళు నిజాయితీగా ప్రభుత్వం రా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అనుమతుల మేరకు వారు చేస్తుంటే ఎక్కడా ఇబ్బంది లేదు. కానీ ఆ విధంగా జరగడం లేదు. గతంలో మనం చూసాం, మేము గతంలో రెండు రోజులు దాడి చేసినప్పుడు యాభై వేల మెట్రిక్ టన్నులు దొరికింది. యాభై వేల మెట్రిక్ టన్నులో ఇరవై ఆరు వేల మెట్రిక్ టన్నులు మన పౌర సరఫరా పౌర సరఫరాల శాఖ నుంచి అందించాల్సిన పీడిఎస్ రైస్ దాంట్లో దొరికింది. వారిపైన కేసులు పెట్టాం, యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా ఈరోజు ఇంకో నిర్ణయం తీసుకున్నాం. అదేంటంటే ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదు, వేగంగా జరగాలి, బార్జులు ఆగిపోతున్నాయి, షిప్పులు ఆగిపోతున్నాయి అనే ఆవేదన వాళ్ళు కూడా మాతో వ్యక్తపరిచారు అసోసియేషన్స్. తప్పకుండా దానికి వెసులుబాటు కల్పించడానికి ఈ రోజు నుంచి ఇంకొక చెక్ పోస్ట్ కూడా ఏర్పాటు చేయబోతున్నాం. సో లారీలు వచ్చి గంటలు గంటలు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మా ఇంటర్నల్ టార్గెట్ ఏంటంటే కనీసం వెయ్యి లారీలు కనీసం వెయ్యి లారీలు ప్రతిరోజు వచ్చే సోమవారం నుంచి చాలా పీస్ఫుల్గా ఒక మంచి వాతావరణంలో జరిగే విధంగా పోలీస్ అధికారులు కూడా చర్చించాం, వాళ్ళు కూడా సాధ్యం అవుతుందని చెప్పారు. సో మూడు నాలుగు డిపార్ట్మెంట్లు దీంట్లో అనుసంధానంగా చేయాల్సిన పని కాబట్టి మూడు షిఫ్ట్ల్లో ఉదయం ఆరింటి నుంచి రెండు వరకు ఒక షిఫ్టు, రెండు గంటల నుంచి పదింటి వరకు ఒక షిఫ్టు, పదింటి పదింటి నుంచి ఉదయం మళ్ళీ ఆరింటి వరకు ఇంకో షిఫ్ట్. సో మూడు షిఫ్ట్లో ఈ రెండు చెక్ పోస్టులు కూడా ప్రతిరోజు ఇబ్బంది కలగకుండా ఇక్కడ వ్యాపారవేత్తలకు కానీ వ్యాపార కార్యక్రమాలు కానివ్వండి లీగల్గా జరిగే ప్రక్రియకి ఎక్కడ ఇబ్బంది ఆటంకాలు కలగకుండా మా శాఖ నుంచి, పోలీస్ శాఖ నుంచి, కస్టమ్స్ నుంచి, పోర్ట్ అధికారుల నుంచి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా మేము సమన్వయపరిచే బాధ్యత మాది. ఆ విధంగా మేము అడుగులు వేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఈ రోజున ఇంకొక చెక్ పోస్టు ప్రాంగణం కూడా ఐడెంటిఫై చేసాం, ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. అది కూడా ఫైనలైజ్ చేసిన తర్వాత సోమవారం నుంచి రెండు చెక్ పోస్టులు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాయని ఈ సందర్భంగా మీకు తెలుపుకుంటున్నాను.
సార్, గతంలో మీరు
క్రిమినల్ కేసులు ఎవరి మీద పెట్టారా సార్ ఇప్పటివరకు?
ఏమండి, ఎఫ్ఐఆర్లు ఫైల్ చేసామండి.
క్రిమినల్ కేసులు ఏమైనా నమోదు చేశారా?
ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెడతాం. పోలీస్ యాక్షన్ తీసుకుంటుంది, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. వారిపైన ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి అరెస్టులు కానివ్వండి, ఇతర లీగల్ యాక్షన్లు కానివ్వండి, పోలీస్ అధికారులు చూసుకుంటారు.
సార్ గతంలో మీరు వచ్చారు సార్, తనిఖీలు చేశారు, కొంతమంది కేసులు కేసులు కూడా పెట్టారు. అయినప్పటికీ కూడా అక్రమ నిర్మాణాలు ఇంకా జరుగుతూనే ఉందని ఒక వాదన జరుగుతుంది సార్.
ఒకే రోజులో మార్పు రాదండి. మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాం. వాస్తవంగా వాళ్ళ వాళ్ళ స్కేల్ అనేది చాలా ఎక్కువ, వాళ్ళ స్థాయి అనేది భయంకరంగా పెంచేసుకున్నారు. లోతుగా పాలు పాతుకుపోయిన వ్యవస్థ ఇది. ఆ మాఫియా అనేది కాకినాడ పోర్టును ఒక అడ్డాగా మార్చుకుని రాష్ట్ర వ్యాప్తంగా బియ్యాన్ని తరలించుకుని కాకినాడకు వచ్చేటట్టు వాళ్ళు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసుకున్నారు గతంలో. దాన్ని అరకట్టగలిగాం. ఎక్కడికక్కడ దాడులు జరుగుతున్నాయి. నిన్న కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో, అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా, ప్రకాశంలో కానివ్వండి, నెల్లూరులో కానివ్వండి, చిత్తూరులో కానివ్వండి, అన్ని జిల్లాల్లో కూడా మా డిప్యూటీ తహసీల్దార్లు, స్థానికంగా ఉన్న రెవెన్యూ సిబ్బంది, జాయింట్ కలెక్టర్లు వాళ్ళ ఆధ్వర్యంలో ప్రతి చోట కూడా దాడులు ప్రతిరోజు జరుగుతూ ఉన్నాయి. అది అరికట్టే బాధ్యత మాది, తప్పకుండా చేస్తాం.